జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు పంజా విసిరారు. పహల్గామ్లో టూరిస్టులపై కాల్పులు జరిపారు. ఇటీవలి కాలంలో భూతల స్వర్గం జమ్మూ కాశ్మీర్లో పర్యాటకుల తాకిడి పెరిగింది. అక్కడ ప్రజా ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి టూరిజం ఆశాజనకంగా సాగుతోంది. ఇలాంటి తరుణంలో ఉగ్ర కాల్పులు కలకలం రేపుతున్నాయి. దాయాది పాకిస్తాన్ విషయంలో కఠినంగా ఉండాలని నిపుణులు హెచ్చరిస్తున్నారు. లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మా ప్రతినిధి రాజిరెడ్డి లైవ్లో అందిస్తారు. రాజిరెడ్డి, ఈ మధ్యనే జమ్మూ కాశ్మీర్లో పరిస్థితులు అన్నీ కూడా మనకు అనుకూలంగానే ఉంటున్నాయి కాబట్టి అందరూ కూడా వెళ్ళి పీస్ఫుల్గా జమ్మూ కాశ్మీర్ ఆ వెదర్ని, అక్కడ ఉన్నటువంటి వీటన్నింటినీ కూడా ఎంజాయ్ చేయొచ్చు అని చాలామంది అనుకుంటున్నటువంటి ఈ తరుణంలో ఇప్పుడిప్పుడే అక్కడ పీస్ నెలకొంటూ ఉంది. సో ఈ టైంలో ఎక్కువగా టూరిస్టులు వెళ్తున్నారు. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ ఈ ఉగ్ర దాడి జరగడము నిజంగా ఒక భయానక పరిస్థితిని క్రియేట్ చేసిందనే చెప్పాలి. సో మొత్తానికి ఇది టీఆర్ఎఫ్ సంస్థ తామే అని కూడా ప్రకటించుకుంది. ఏం చెప్తున్నారు కేంద్ర హోంశాఖ దీనిపైన?
ఇది అత్యంత విషాదకరమైన ఘటన అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే జమ్మూ కాశ్మీర్ ఎన్నికలు జరిగాయి. జమ్మూ కాశ్మీర్లో ప్రభుత్వం ఏర్పడింది. ఇక దేశంలో ఎవరైనా కూడా జమ్మూ కాశ్మీర్కు వెళ్ళొచ్చు, అక్కడ స్వేచ్ఛగా జీవించవచ్చు. అంతేకాకుండా జమ్మూ కాశ్మీర్లో కూడా ఏదైనా కొనుగోలు చేయొచ్చు అనేది కూడా ఆ కేంద్ర ప్రభుత్వము అక్కడ ప్రభుత్వం ఏర్పడడం వల్ల అందరు ధీమాగా ఉన్నారు. అయితే అనుకోని విధంగా విషాదకరమైనటువంటి సంఘటన చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఒకేసారి ఉగ్రవాదులు అక్కడికి వెళ్ళినటువంటి ఆ టూరిస్టుల పైన విరుచుకుపడ్డారు, కాల్పులు జరిపారు. ఏకంగా ఇరవై ఏడు మంది చనిపోయినట్టు తెలుస్తుంది. ఇరవై మంది పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఆ పహల్గామ్లో ఈ యొక్క ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. ఆ ఈ కాల్పుల్లో ఆ దాదాపు ఇరవై ఏడు మంది చనిపోయారు. అయితే ఇప్పుడు చూసుకున్నట్టయితే ఉన్న పలంగా ఉటాఉటిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఆ సంఘటన స్థలానికి బయలుదేరారు. అసలు ఈ ఘటన ఏ రకంగా జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఎందుకంటే ఉగ్రవాదులు ఏ రకంగా వచ్చినట్టు, ఎట్లా చొరబడినట్టు, ఎట్లా కాల్పులు జరిపినట్టు, ఈ సంఘటన ఎట్లా జరిగింది, దాదాపు నలభై ఏడు మంది అంటే ఇరవై ఏడు మంది చనిపోయారు, ఇరవై మంది పరిస్థితి విషమంగా ఉన్నది. ఇదంతా కూడా ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది అనేది కూడా కోణంలో పెద్ద ఎత్తున ఉన్నత స్థాయి సమీక్ష సమావేశాన్ని కూడా అమిత్ షా నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా అమిత్ షాకు ఫోన్ చేశారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని కూడా తెలుసుకున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే అమిత్ షా అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని కూడా ప్రధానమంత్రికి వివరించారు. ప్రధానమంత్రి కూడా అసలు ఎవరిని వదిలిపెట్టము, ఈ సంఘటన చాలా బాధాకరము, దురదృష్టకరము, దీనికి బాధ్యులైనటువంటి వారిని ఎట్టి పరిస్థితిలో ఉపేక్షించము. ఏదైతే ఆ కేంద్ర ప్రభుత్వం ఉందో ఉగ్రవాదులకు వ్యతిరేకంగా చీల్చి చెండాడుతుంది అనేది కూడా అతను సందేశం పంపించారు. అంతేకాకుండా పార్టీలకు అతీతంగా మల్లికార్జున ఖర్గే కాంగ్రెస్ అధ్యక్షులు కూడా ఈ ఘటన చాలా బాధాకరము, అన్ని రాజకీయ పార్టీలు అంతా కూడా ఏకతాటిపైకి రావాలి, ఇది ఒక మాయని మచ్చ, ఇలాంటిది ఎలాంటి ఘటనలు జరగకుండా ఉక్కు పాదంతో అణిచివేయాలనేది కూడా ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే స్పష్టం చేశారు. అసదుద్దీన్ ఓవైసీ కూడా ఎంఐఎం అధినేత కూడా తీవ్రంగా సంతాపాన్ని వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఈ ఘటన బాధాకరమని కూడా స్పష్టం చేశారు. అన్ని పార్టీలు ఏకపార్టీపైకి రావాలి, ముక్తకంఠంతో ముందుకెళ్ళాలి, ఈ ఉగ్రవాదాన్ని అణచివేయాలని కూడా అన్ని పార్టీలు ఏకతాటిపైకి వస్తున్నాయి. ఈ ఉగ్రవాద చర్యను మాత్రము ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీవ్రంగా ఖండించారు. ఎవరైనా సరే దీని బాధితులు బాధ్యులు ఎవరున్నా సరే వారిని వదిలిపెట్టాము, ఉగ్రవాద చర్యను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించాము, ఉక్కు పాదంతో అణిచివేస్తాము, దోషులు ఎవరైనా తేలినా కానీ వారిని ఖచ్చితంగా శిక్షిస్తామనేది కూడా ప్రధానమంత్రి స్పష్టం చేశారు. అయితే ఎవరైతే చనిపోయిన కుటుంబాలు ఉంటాయో వారికి ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని కూడా తెలియజేశారు. మొత్తానికి చూసుకున్నదైతే అక్కడికి వెళ్ళినటువంటి ఆ టూరిస్టులు ట్రెక్కింగ్ నిర్వహిస్తున్నటువంటి సమయంలో ఈ యొక్క సమయాన్ని ఈ యొక్క సమయం అనుకూలంగా ఉందని భావించి అక్కడ కాల్పులు జరిపారు. ఉగ్రవాదుల కాల్పుల్లో దాదాపు ఇది పెద్ద ఘటన అని చెప్పుకోవచ్చు. ఇరవై ఏడు మంది చనిపోవడం అంటే మామూలు విషయం కాదు. ఇరవై మంది చనిపోవడం, ఇరవై మంది విషమంగా ఉన్న పరిస్థితి అంటే దాదాపు నలభై ఏడు కుటుంబాల పరిస్థితులు అగమ్య గోచరంగా మారాయని చెప్పుకోవచ్చు. ఈ ఉగ్రవాదుల ఆ చర్యను తీవ్రంగా ఖండిస్తున్నారు. అయితే జమ్మూ కాశ్మీర్లో స్వేచ్ఛ వాయువులు వచ్చాయి, ప్రభుత్వం ఏర్పడింది అని భావిస్తే ఆ తరుణంలో ఇలాంటి ఘటన చేసుకోవడము, ఇక ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా ఏం చేస్తుంది అనేది అర్థం కానిటువంటి పరిస్థితులు అయితే ఉంది. మొత్తానికి చూసుకున్నట్టయితే ఎవరైతే ఈ దాడికి పాల్పడ్డారో వారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టమని చెప్తున్నారు. దాడి దాడికి పాల్పడింది తామే అని ప్రకటించుకుంది టీఆర్ఎఫ్ ప్రకటించుకుంది. మొత్తానికైతే ఈ యొక్క ఉగ్రవాద దాడి జరగడము, అదేవిధంగా ఈ దాడిపైన అన్ని రకాలైనటువంటి పార్టీలు స్పందించడము, అన్ని రకాల అన్ని పార్టీలు ఏకం కావాలి, అదేవిధంగా ఈ ఉగ్రవాద చర్యను ఖండించాలనేది డిసైడ్ అయినాయి. ఉన్న ఫలంగా అమిత్ షా ఆ సంఘటన స్థలానికి వెళ్ళారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయితే ఫోన్ చేసి అక్కడ ఉన్నటువంటి పరిస్థితి తెలుసుకుంటున్నారు. మొత్తానికైతే వారిని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆ ఉగ్రవాదులను ఎవరు అని ఎవరు వారిని పట్టుకునే ప్రయత్నంలో అయితే కేంద్ర ప్రభుత్వం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టమని కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెప్తున్న చెప్పారు. ఆ రోజా.
అయితే రాజిరెడ్డి, ఇప్పటికే మన ఇండియన్ ఆర్మీ అలాగే అక్కడ జమ్మూ కాశ్మీర్ పోలీసులతో సహా వీళ్ళందరూ కలిసి భద్రతా బలగాలన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని సీల్ చేసి అక్కడ టెర్రరిస్టులను కనిపెట్టడానికి కూడా వాళ్ళు ఇప్పటికే ఆపరేషన్ కూడా స్టార్ట్ చేశాయి. అయితే ఎవరైతే ఈ టీఆర్ఎఫ్ the resistance front అనేటువంటి సంస్థ మేమే ఈ కాల్పులకి పాల్పడ్డాము అని ప్రకటించుకున్నారో వాళ్ళు ఈ దాడి చూస్తే కూడా చాలా ఎంత ఆర్మీ యూనిఫామ్లో వచ్చారు. వాళ్ళు కూడా రావడం కూడా ఆర్మీ యూనిఫామ్లో వచ్చి అక్కడ ఉన్నటువంటి ఒక గ్రూప్ ఆఫ్ టూరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కాల్పులు జరిపారు. అది కూడా మళ్ళీ ముస్లిం ఏతరులా కాదా అనేది కూడా తెలుసుకోవడానికి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి టూరిస్టుల ఐడి కార్డ్స్ తీసుకొని చూసి ముస్లింలు కాదు అని అనుకున్న వాళ్ళందరినీ చంపేశారు. అంటే ముస్లింలను మాత్రం వాళ్ళను పక్కన పెట్టి కాపాడినటువంటి పరిస్థితి. అందులో ఒక లేడీ వాళ్ళ హస్బెండ్ ముస్లిం అని చెప్పినప్పటికీ కూడాను ఐడి కార్డ్ చూసి అందులో కూడా చంపేశారని మనకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. సో ఈ రకంగా జరుగుతుంటే మరి అక్కడ ఉన్నటువంటి మనము సెక్యూరిటీ ఫోర్సెస్ని పెంచుతున్నాము, బట్ స్టిల్ ఇలాంటివి జరుగుతూ ఉండడంలో మన భద్రతా లోపమే కారణం అనుకోవచ్చు అంటారా?
అంటే ఇంటెలిజెన్సీ వ్యవస్థ సరైన రిపోర్ట్ ఇవ్వకపోవడము, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ముందుగానే ఇలాంటి హెచ్చరికలు చేయకపోవడము, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ప్రభుత్వానికి సరైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం వల్ల ఇలాంటి సంఘటనలు, ఘటనలు జరిగాయని చెప్పుకోవచ్చు. అయితే ఉగ్రవాదులు ఉన్న పలంగా రావడము, కాల్పులకు పా పాల్పడము, అదేవిధంగా ట్రెక్కింగ్ నిర్వహిస్తున్నటువంటి టూరిస్టుల పైన ఏకంగా ఆ సమయాన్ని చూసుకొని ఆ సమయం ప్రకారము కాల్పులు జరపడము, ఇదంతా కూడా చూస్తే ఒక పథకం ప్రకారం, ఒక కుట్ర ప్రకారము జరిగింది. ఇదంతా కూడా ఏదన్నా టెర్రరిస్టులు కాల్పులు జరిపారు, ఉగ్రవాదులు కాల్పులు జరిపారంటే ముందే అక్కడ రెక్కి నిర్వహిస్తారు. అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి అనేది కూడా రెక్కి నిర్వహిస్తారు. ఆ రెక్కి నిర్వహించినప్పుడు ఏ టైంలో మూమెంట్ చేస్తే బాగుంటుంది అనే ఆలోచనలు కూడా వాళ్ళకు వస్తాయి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితులను పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలిస్తారు, దానిపైన అధ్యయనం చేసుకుంటారు. ఏ సమయంలో కాల్పులు జరిపితే బాగుంటుంది, ఏ రకంగా ఈ పైన దాడులు చేయాలి, ఎట్లా మూమెంట్ చేయాలి అనేది కూడా పూర్తిగా కొన్ని రోజుల ముందు నుంచోలే అక్కడ రెక్కి నిర్వహిస్తేనే ఇదంతా తెలుస్తుంది. ఒక కొత్త ప్రదేశానికి వెళ్ళి అక్కడ కొత్త ప్రదేశంలో ఏదైనా పని చేయాలంటే ఆ ప్రదేశాన్ని పూర్తిగా తమ ఆధీనంలోకి తెచ్చుకోవాలి, తమ గ్రిప్పులోకి తెచ్చుకోవాలి, ఏ రకంగా కాల్పులు జరపాలి, ఎక్కడి నుంచి రావాలి, ఏ రకంగా పారిపోవాలి, ఇవన్నీ కూడా ఒక స్కెచ్ ప్రకారం, ఒక ప్రణాళిక ప్రకారం ఉంటాయి. అయితే ఈ ఉగ్రవాదులు కూడా అక్కడ పూర్తిగా అక్కడ రెక్కి నిర్వహించారు, అక్కడ నిఘా నిర్వహించారు. అదేవిధంగా ఏ రకంగా కాల్పులు జరపాలనేది కూడా ముందస్తు ప్లానే అయి ఉంటుంది. అయితే ఈ ప్లాన్ను పసిగట్టడంలో ఇంటెలిజెన్స్ వ్యవస్థ కాస్త ఫెయిల్ అయినట్టే చెప్పుకోవచ్చు. ఇంటెలిజెన్స్ వ్యవస్థ కనుక, నిఘా సిబ్బంది కనుక కరెక్ట్ ఉంటే ఈ యొక్క దారుణం జరగపోయేది అనేది కూడా గతంలో కూడా చాలా సంఘటనలు చూశాము. అదే అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ ఘటన జరిగిందని కూడా భావించవచ్చు. మొత్తానికి చూసుకున్నట్టయితే ఉగ్రవాదుల దాడిని ముక్త కంఠంతో యావత్ దేశం ఖండిస్తూ ఉంది. పార్టీలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి. ఎవరైతే ఉగ్రవాద దాడులు చేశారో ఈ యొక్క ఉగ్రవాదులను ఖచ్చితంగా తొందరలోనే పట్టుకోవాలనేది కూడా పెద్ద ఎత్తున డిమాండ్ వినిపిస్తుంది. అందులో భాగంగానే ప్రధానమంత్రి ఏకంగా వారిని సాధ్యమైనంత తొందరగా చట్టం ముందు నిలబెడతాము, వారిని సాధ్యమైనంత తొందరగా పట్టుకుంటాం, వారిపైన ఉక్కుపాదం మోపుతామని కూడా ప్రధానమంత్రి స్పష్టం చేశారు. అయితే మన దేశానికి గత కొన్ని రోజుల నుంచి చూసుకుంటే, కొన్ని సంవత్సరాల నుంచి కాస్త సెక్యూరిటీ పరంగా బాగా ఉండేది. గతం నుంచి ఉగ్రవాద దాడులు జరగలేదు. ఈ మధ్యకాలంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉగ్రవాదులు పెద్ద ఎత్తున దేశంలోకి చొరబడడం కానీ, ఇలాంటి దాడులకు పాల్పడడం కానీ చేయలేదు. ఒకసారి ఒకసారి చేసిన నేపథ్యంలో సర్జికల్ స్ట్రైక్ మనం చేశాము, మన దేశం తరఫున సర్జికల్ స్ట్రైక్ చేసింది. ఈసారి కూడా ఖచ్చితంగా ఉగ్రవాదుల నిఘాను పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ఛేదిస్తుంది అనేది కూడా చాలామంది నమ్మకాన్ని వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఎవరైతే ఈ యొక్క ఆ టెర్రరిస్టులు టెర్రరిస్టులు వచ్చి టూరిస్టులపై ఈ యొక్క కాల్పులు జరిపడము, హతమార్చడము, ఇరవై ఏడు మంది చనిపోవడం, ఇరవై మంది పొట్టన పెట్టు ఇరవై ఏడు మందిని పొట్టన పెట్టుకోవడం, ఇరవై మంది పరిస్థితి విషమంగా ఉండడం, ఇదంతా కూడా దేశంలో చాలా బాధాకరమని చెప్పుకోవచ్చు, దురదృష్టకరమైనటువంటి ఘటన అని చెప్పుకోవచ్చు. ఇది అన్ని పార్టీలు ఆ కుటుంబ సభ్యులకు తీవ్ర సంతాపం చెప్పాయి, విచారణ వ్యక్తం చేశాయి. ఇక కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి ముందు ఉన్న లక్ష్యం ఒకటే, వాళ్ళు ఎవరు వచ్చారు, ఎక్కడ దాడి చేశారు, ఏ రకంగా ఎన్ని రోజుల నుంచి జరుగుతున్నాయి ఈ స్కెచ్, ఇక ఇంకా ఎక్కడెక్కడ దాడులు చేయాలనుకుంటున్నారు, ఎక్కడెక్కడ కాల్పులు జరపాలనుకుంటున్నారు, ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఈ టీఆర్ఎఫ్ ఎక్కడెక్కడ ఇంకా దేశంలో ఇలాంటి సంఘటనలు చేయాలని భావిస్తున్నాయి, వాటిని పట్టుకోవడం అనేది మస్ట్. ఇప్పుడు ఈ యొక్క ప్రభుత్వం కూడా అదే ఆలోచనలో ఉన్నట్టుంది. అందులో భాగంగానే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఆ త్వరలోనే సాధ్యమైనంత తొందరగా ఈ యొక్క కాల్పులకు పాల్పడ్డ టెర్రరిస్టులను పట్టుకోవాలనేది కూడా పెద్ద ఎత్తున డిమాండ్ వినిపిస్తుంది. Roja.
Right, thank you Rajireddy.